స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇది ఒక మీనాక్షి కథ. మీనాక్షిది హర్యానాలోని యమునానగర్ దగ్గరలో ఉన్న మున్సిపల్ అనే గ్రామం. అయితే జనవరి 4వ తేదీన పొలం దగ్గర భర్త నీతు చంద్రశేఖర్తో కలిసి పనిచేస్తోంది మీనాక్షి. అయితే సడన్ గా నా భర్త కళ్ళు తిరిగి గోధుమ చేల్లో పడిపోయాడని దూరంగా ఉన్న ఇతర రైతులకు కేకలేసి చెప్పింది మీనాక్షి. దగ్గరలోని రైతులు వచ్చి చూశారు, కానీ అతను కదలడం లేదు. వెంటనే బైక్ మీద దగ్గరలోని ప్రైమరీ హెల్త్ సెంటర్కు తీసుకెళ్లారు. అయితే అప్పటికే చనిపోయాడని డాక్టర్ తెలియజేశారు. బహుశా గుండెపోటు కావచ్చని చెప్పాడు డాక్టర్. అప్పటికే కన్నీళ్లు పెట్టుకున్న మీనాక్షి తన బంధువులందరికీ ఫోన్ చేసి తెగ ఏడ్చేసింది. కానీ ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్కు అనుమానం కలిగింది. చంద్రశేఖర్ శరీరం చాలా చల్లగా అయిపోయింది, కళ్ళు పైకి తేలాయి, గొంతు కూడా ఎండిపోయింది. దీంతో ఏదైనా పాయిజన్ ఇచ్చారేమోనని అనుమానించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మరోవైపు వేగంగా మీనాక్షి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయించేందుకు పని వాళ్లకు డబ్బులు ఇచ్చింది. ఇక సాయంత్రం సరిగ్గా చితిమంట పెట్టే సమయానికి పోలీసులు వేగంగా చేరుకున్నారు. అంత్యక్రియలు ఆపాలని బంధువులను కోరారు. పోస్ట్ మార్టం చేయకుండా అంత్యక్రియలు చేయొద్దని కోరారు. కానీ చనిపోయిన చంద్రశేఖర్ బంధువులు మాత్రం పోస్ట్ మార్టం చేయొద్దని వాదించారు. మీ చంద్రశేఖర్ ఎలా చనిపోయాడని పోలీసులు ప్రశ్నించగా గుండెపోటన్నారు బంధువులు. అది గుండెపోటో వెన్నుపోటో డాక్టర్లు తెలుస్తారు, మీరు మమ్మల్ని పోస్ట్ మార్టం చేయనివ్వాలి, మీకే మంచిదని చెప్పారు. అంతేకాదు, ఆరోగ్యంగా ఉన్న చంద్రశేఖర్కు గుండెపోటు వచ్చిందని మీకెవరు చెప్పారు? ఇవన్నీ కూడా పోస్ట్ మార్టంలో తేలుతాయని పోలీసులు సర్ది చెప్పారు. భార్య మీనాక్షి మాత్రం నా భర్తను మళ్లీ కోసి నన్ను క్షోభ పెట్టొద్దు, నాకు నరకం చూపించొద్దని తెగ ఏడ్చేసింది. అయినా కూడా పోలీసులు ఆమెను ఓదార్చి మంచినీళ్లు తాగించి పోస్ట్ మార్టం పంపించారు. పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత చంద్రశేఖర్ మృతదేహాన్ని మరునాడు ఉదయం అప్పగించారు. ఆ తర్వాత అంత్యక్రియలు జరిగాయి. సరిగ్గా 4 రోజుల తర్వాత పోలీసులు మీనాక్షి దగ్గరకు వచ్చి మీ భర్త మీతో ఎలా ఉండేవారు, ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నాయా అని అడిగారు. కాస్త బీపీ ఉండేది, కోపం బాగా వచ్చేదని చెప్పింది. మందులు వాడుతున్నాడా అంటే లేదని చెప్పింది మీనాక్షి. మరి చనిపోయిన రోజు ఏమైనా మందులు వేసుకున్నాడా అని అడగ్గా నాకు తెలియదని, పొలం దగ్గర ఉన్నామని చెప్పుకొచ్చింది. ఉన్నట్లుండి కుప్పకూలిపోయాడు, నేను దూరంగా చేల్లో ఉన్నాను, నాకేమీ తెలియదని పోలీసులకు శుద్ధపూసలా చెప్పుకొచ్చింది మీనాక్షి. ఆమె ఫోన్ను, చనిపోయిన చంద్రశేఖర్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే మీనాక్షి చాలా తెలివైనది. మొగుడు వాడేది మామూలు డబ్బా ఫోన్, ఈమెకు మాత్రం స్మార్ట్ ఫోన్. అయితే ఈ మీనాక్షి తన కాల్ డేటాతో పాటు ఇన్స్టాను, ఫేస్బుక్ ను డిలీట్ చేసింది. కానీ మరి ఎంతైనా ఆండ్రాయిడ్ ఫోన్ కదా, యూట్యూబ్ యాప్ మాత్రం డిలీట్ చేయలేకపోయింది. ఇక సైబర్ టీం దిగింది. ముందుగా ఫోన్ డేటాను రిట్రీవ్ చేసే కంటే కూడా సెర్చ్ హిస్టరీని ఒకసారి చూద్దామనుకున్నారు. అందులో అసలు విషయం ఉంది. ఓకే Google, మనిషిని న్యాచురల్ గా ఎలా చంపాలి? ఓకే Google, హత్య చేసినా న్యాచురల్ గా ఉండేలా ఏం చెయ్యాలి? ఓకే Google, మనిషిని ఎన్ని రకాలుగా చంపొచ్చని చాలా స్వీట్ గా సుశీల స్వరంతో Google తల్లిని అడిగింది మీనాక్షి. ఇంకేముంది, ఈ Google కోకిలే చంపిందని పోలీసులకు ప్రాథమికంగా నిర్ధారణ అయింది. మరోవైపు పోస్ట్ మార్టం నివేదిక కూడా వచ్చింది. మృతుడి శరీరంలో ఓవర్ డోస్ బీపీ మెడిసిన్ ఉందని నివేదిక ఇచ్చారు. చిలక పలుకులు చెప్పిన మీనాక్షి బీపీ డైలాగులకు పోస్ట్ మార్టంకు లింక్ కుదిరింది. ఇక సెర్చ్ హిస్టరీలో మొగుడిని చంపేందుకు Google తల్లిని తెగగోకింది. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా ఏక ఇన్స్టాకా లవ్ కమ్ కామన్ స్టోరీ చెప్పుకొచ్చింది. సరిగ్గా ఏడాదిన్నర క్రితం ఇన్స్టాలో ఓ రీల్ వేసింది. అలా వేస్తూ వేస్తూ ఉండగా సాహిల్ అనే 35 ఏళ్ల వ్యక్తి తగిలాడు. ఇద్దరు ఆన్లైన్లో రొమాన్స్ చేసుకున్నారు. ఆ తర్వాత తన భర్త పొలం దగ్గరకు వెళ్ళగానే దూరపు బంధువు అని సాహిల్ను ఇంట్లోకి ఆహ్వానించేది. ఇద్దరు తెగ ఎంజాయ్ చేసేవారు. ఆ తర్వాత బంధువుల ఇంటికి వెళ్తున్నానని భర్త చెవిలో పూలు పెట్టి బయటికి వెళ్ళిపోయేది. అలా ఏడాదిన్నరగా మీనాక్షి ప్రియుడు సాహిల్తో ఎంజాయ్ చేసింది. అయితే ఈమె భర్త చంద్రశేఖర్ చాలా అమాయకుడు, భార్యను బలంగా నమ్మాడు. అయితే ఈ సాహిల్ తన భార్యను వదిలేసి వస్తానని, మనిద్దరం కలిసి ఎక్కడైనా లేచిపోయి బ్రతుకుదామని ఓ ప్రపోజల్ పెట్టాడు. అందుకు ఆమె కూడా సరేనంది. కానీ భర్త ఉండగా కుదరదు, పైగా భర్త ఆస్తిని ఎలా అనుభవించాలి, లేచిపోతే కుదరదు కదా అని ప్రియుడిని ప్రశ్నించింది. ఆ తర్వాత ఒక వెధవ ఐడియా కూడా ఇచ్చింది. ముందు నా వెర్రి మొగుడిని చంపేద్దాం, న్యాచురల్ గా పోలీసులకు చిక్కకుండా బంధువులకు అనుమానం రాకుండా హత్య చేద్దాం, ఆ తర్వాత భూమిని అమ్ముకొని వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ భూమికి లక్షల్లో ధర ఉంది, మనం కోటీశ్వరులం అవుతామని ఆశ పెట్టింది. దీంతో మీనాక్షి ప్రియుడు కూడా ఆస్తి మీద ఆశపడ్డాడు. అలాగే చంపేద్దామన్నాడు. చంద్రశేఖర్ను ఎలా చంపాలా అని ఇద్దరూ తెగ ఆలోచించారు. చివరకు Google తల్లిని న్యాచురల్ గా ఎలా చంపాలనే దానిపై తెగ ప్రశ్నించింది. తన క్రైమ్ ప్రశ్నలతో Google నే ఉక్కిరి బిక్కిరి చేసేసింది మీనాక్షి. చివరకు బీపీ తగ్గించే ఇంజెక్షన్ ను ఓవర్ డోస్ ఇస్తే గుండెపోటుతో చనిపోతారు, అది చాలా నేచురల్ గా ఉంటుందని యూట్యూబ్ లో ఓ డాక్టర్ ట్రీట్మెంట్ కోసం చెప్పిన దానిని తన హత్య కోసం వాడుకుంది మీనాక్షి. బీపీ పెరిగితే ఏం జరుగుతుందో, ఎలా మందులు వాడాలో ఆ డాక్టర్ చెబితే ఈ డాక్టర్ ఏమో అమాయకపు భర్తను చంపేందుకు ప్లాన్ చేసింది. వెంటనే ప్రియుడికి చెప్పింది మీనాక్షి. ఇక బీపీ తగ్గించే టాబ్లెట్లు ఇస్తాము కానీ ఇంజెక్షన్ కావాలంటే మాత్రం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కావాలని చాలా మెడికల్ షాపుల యజమానులు సాహిల్కు చెప్పారు. ఎంత డబ్బిస్తామన్నా కూడా ఒప్పుకోలేదు. చివరకు తన స్నేహితుడైన అమీన్కు చెప్పాడు. తనకు గాని బీపీ తగ్గించే ఇంజెక్షన్లను తీసుకొస్తే 10,000 ఇస్తానన్నాడు. వెంటనే 10,000 ఇచ్చి తీసుకురమ్మన్నాడు. ఎందుకని ప్రశ్నిస్తే తన లవర్ భర్తను చంపేందుకని చెప్పాడు సాహిల్. అందుకు సాయం చేస్తే మరో 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. 1,00,000 అనగానే హత్యకు కూడా సాయం చేస్తానన్నాడు అమీన్. చివరకు రెండింతల ధర పెట్టి ఒక మెడికల్ షాపులో 4 ఇంజెక్షన్లు కొన్నారు. పెద్ద సిరంజి కూడా తీసుకున్నారు. ఆ 4 ఇంజెక్షన్ల మందును ఒకే సిరంజిలోకి ఎక్కించారు. ఇక భర్తను చంపేందుకు ప్లాన్డ్ గా చేలోకి తీసుకెళ్లింది మీనాక్షి. నీకు బీపీ జీవితంలో రాకుండా తగ్గించే మందును మా బంధువు ఒక ఆయన తీసుకొస్తానన్నాడు. ఆయన మంచి ఆర్ఎంపీ డాక్టర్, ఆయన వల్లే మా నాన్నకు 60 ఏళ్ళు వచ్చినా బీపీ రాలేదని చెప్పింది. చంద్రశేఖర్ నిజంగానే పనిచేస్తుందా అని అమాయకంగా అడిగాడు పాపం. ఇక మధ్యాహ్న సమయంలో సాహిల్ అమీన్లు మీనాక్షి పొలం దగ్గరికి వెళ్లారు. అక్కడ చంద్రశేఖర్ కు మాయమాటలు చెప్పి ఆ చేల్లోనే ఆ 4 ఇంజక్షన్లు కలిపిన మొత్తాన్ని కూడా చేతికి గుచ్చేశారు. కాసేపటికే గుండెను పట్టుకుని మారు మాట్లాడకుండా కుప్పకూలి స్పాట్లోనే చనిపోయాడు. ఆ తర్వాత సాహిల్ పారిపోగా మిగతా డ్రామాను మీనాక్షి నడిపిందని మీడియాకు పోలీసులు తెలియజేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పాపం చంద్రశేఖర్ కు ఇద్దరు కూతుళ్ళున్నారు.
6 ఏళ్లు 8 ఏళ్ల వయసున్న పిల్లలంటే చంద్రశేఖర్కు ప్రాణం. కానీ తన ఇన్స్టాంట్ శృంగారం కోసం ఇన్స్టాలో ప్రియుడిని పటాయించి మొగుడిని చంపింది. అయితే పోలీసులు చెప్పే వరకు చంద్రశేఖర్ది హత్య అని ఎవరికీ తెలియదు. పోలీసులు బంధువులను పిలిచి ఇది హత్య అని భార్య సోనిపేటకు చెందిన సాహిల్ అనే ప్రియుడితో కలిసి చంపిందని చెప్పారు. దీంతో గ్రామస్తులు మొత్తం పోలీస్ స్టేషన్ ముందు చేరి తమకు మీనాక్షిని అప్పగించాలని నానా హంగామా చేశారు. చివరకు పోలీసులు సర్ది చెప్పి గ్రామస్తులను పంపించేశారు. అమాయకుడైన చంద్రశేఖర్ను చంపి చిన్నపిల్లలను అనాథలను చేసిందని అంతా కన్నీరు పెట్టుకున్నారు. ఏ మాత్రం దొరికినా గ్రామస్తులంతా మీనాక్షిని చంపేసేవారే. కానీ పోలీసులే కాపాడారు. అలా ఇన్స్టా లవర్ కోసం భర్తను చంపిందా నీచురాలు. ఇక గ్రామస్తులంతా వెంటనే ఆస్తి మొత్తం చిన్నపిల్లల పేరు మీదకు మార్పించేశారు. భవిష్యత్తులో వారికి ఇబ్బంది లేకుండా మేజర్ అయ్యే వరకు ఎవరు అమ్మకుండా కొనకుండా అధికారుల సాయంతో మార్పించేశారు. ఇక హత్య జరిగిన 10 రోజులకు కానీ ఈ విషయం పోలీసులు చెప్పే వరకు కూడా ఎవరికీ తెలియలేదు. ఉన్న పళంగా నిలుచున్న చోటే ఇన్స్టాగ్రామ్ స్పెల్లింగ్ చెప్పమంటే మాత్రం మీనాక్షికి నోరు పెగలదు. కానీ ఇన్స్టాని వాడటంలో మాత్రం క్వీను. ఇంటర్ ఫెయిల్ అయినా కూడా ఇన్స్టా యూసేజ్ మాత్రం బాగా వచ్చు. జియో పుణ్యమానే డేటా ఎక్కువగా రావడంతో ఆ డేటాని పోటీ పడి మరీ వాడేది. అదే డేటాతో క్రైమ్ కూడా చేసింది. మరి ఈ మీనాక్షిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.